హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వినిపిస్తుందా కొత్త మైక్? సో లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ ఏంటంటే, నేను లాస్ట్ వీడియో చెప్పాను కదా, నడికట్టు ఎలా వేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను అనమాట, తెలియని వాళ్ళకి. సో నడికట్టు ఎలా వేసుకోవాలి, నడికట్టు వేస్తే పొట్ట తగ్గిపోతుందా, అలా కొన్ని విషయాలు మనం మాట్లాడుకుంటూ నడికట్టు ఎలా వేయాలో చూపించేస్తాను. Let's enter into the video. So నడికట్టుకి నేనైతే చీర ప్రిఫర్ చేస్తాను అనమాట. ఇది కాటన్ శారీ, మా అమ్మమ్మది. సో కాటన్ శారీతో మా హాస్పిటల్లో డాక్టర్ అయితే నాకు బెల్ట్ తీసుకోమన్నారు. నేను వద్దని చెప్పేసా, ఎందుకంటే నాకు ఫస్ట్ కూడా నార్మల్ డెలివరీ, మా అమ్మమ్మ వేసింది నాకు నడికట్టు కాటన్ శారీతో. సో ఇప్పుడు కూడా నేను కాటన్ శారీతోనే వేసుకుంటా అని చెప్పా. ఇది వచ్చేసి ఇంకొక కాటన్ శారీ, నేను రోజు వేసుకునేది, ఉతకడానికి వేస్తాను అనమాట. టూ డేస్కి ఒకసారి ఉతికేస్తాను నడికట్టు శారీ. అలా మూడు నాలుగు చీరలు నడికట్టుకే ఉంటాయి నా దగ్గర సపరేట్గా. సో ఈరోజు నడికట్టు వేసుకుంటూ మనము నడికట్టు వేస్తే పొట్ట తగ్గిపోతుందా, ఆపరేషన్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంటి, సో వీటి గురించి మాట్లాడుకుందాం. ఓకే, సో ఒక శారీ మొత్తం తీసుకోవాలి, కాటన్ శారీ అంతా సరిపోతుంది నడికట్టుకి. ఏంటక్క ఇంత పెద్ద కాటన్ శారీయా అని అనుకోకండి, బట్ ఉండాలి, కాటన్ శారీ ఉండాలి, పనికొస్తుంది డెఫినెట్గా. నా మాటలు వినిపిస్తున్నాయి? మైక్ కిందకు ఉన్నట్టుంది కొంచెం, ఒక్క నిమిషం. ఇప్పుడు వినిపిస్తాయి కరెక్ట్గా. మైక్ కొంచెం కిందకి పెట్టానండి. ఓకే, సో ఒక కాటన్ శారీ తీసుకొని మనం ఇట్లా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంచు ఉంటుంది కదా, బార్డర్, ఇట్లా ఇలా తీసుకోవాలి. శారీ అంతా ఇలా చేసుకోవాలి అన్నమాట. సో ఆపరేషన్ అయిన వాళ్ళకి నడికట్టు వేసుకునే ఛాన్స్ ఉండదు కదా, వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఎలా పొట్ట తగ్గుతుంది అనుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ ఆపరేషన్ చేసిన వాళ్ళకి కూడా బెల్ట్లు ఇస్తున్నారంట. I mean కుట్లు మానిపోయిన తర్వాత నెలకో రెండు నెలకో వాళ్ళు బెల్ట్ పెట్టేసుకుంటున్నారు. బెల్ట్ వల్ల కూడా తగ్గుతుందో లేదో నాకైతే తెలీదు. ఇదైతే మనం చేతితో గట్టిగా కట్టుకుంటాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది. సో ఈ కాటన్ శారీ, ఇంత పెద్ద కాటన్ శారీ ఏం చేయాలంటే టూ సైడ్స్ సమానంగా తీసుకోవాలి. ఓకే, సమానంగా తీసుకొని వెనకాత నుంచి వేసుకోవాలి నడికట్టు. చూసుకోండి, నేను నేను వేసుకుంటున్నాను చెప్పి డ్రెస్ మీద వేసుకోకండి, లోపల పొట్ట మీద వేసుకోవాలి. ఓకే, ఇదిగో నా డెలివరీ అయిపోయిందో, నాకు పొట్ట ఆల్రెడీ తగ్గిపోయింది చూడండి, అసలు పొట్టే లేదు. సో వన్ మంత్లో నా పొట్ట తగ్గిందంటే చూడండి ఎంత గట్టిగా నడికట్టు వేస్తున్నాను ఇన్ని రోజులు. సో వెనక నుంచి తీసుకున్నామా, ఇక్కడ మనకి మక్కలు ఉంటాయి కదా కింద మక్కలు, సో ఇక్కడ నుంచి వేయాలన్నమాట నడికట్టు. ఇలా ఇలా వేసి ఇలా ఇలా చాలా అంటే చాలా గట్టిగా తిప్పాలి. మీకు నొప్పి వచ్చినా సరే గట్టిగా తీసుకు ఇలా తీసి ఇట్లా ఇలా ఇలా వెంటనే ఫోల్డ్ చేయాలి పైకి. అప్పుడు అది ఆ టైట్నెస్ అనేది ఇందులో ఉండిపోతుంది. ఇగోండి చూసారు ఎంత టైట్గా పెట్టానో. మళ్ళీ ఇట్లా పైకి క్లియర్గా చూపిస్తున్నాను, నీట్గా చూసి వేసుకోండి. డెలివరీస్ ఉమెన్స్ ఏమైనా ఉంటే చూడండి, వెనకాల కూడా మీరు చూడొచ్చు, ఇదిగో వెనకాల గట్టిగా. ఓకే, మళ్ళీ బయటకి ఇట్లా ఇట్లా మళ్ళీ రొటేట్ చేయాలి. ఓకే, చూసారా? ఇలా మీరు కట్టుకున్నట్లయితే పొట్ట మీకు ఎక్కువ రోజులు ఏం ఉండదు. సో ఇట్లా ఇట్లా కట్టుకోవాలండి నడికట్టు. ఓకేనా? సో ఇలా కట్టాలి. కట్టిన తర్వాత వెనకాల ఏం చేయాలంటే ఇట్లా ఉంది కదా, ముడ్లు వేసేసి ఇట్లా సైడ్స్కి పెట్టేసుకోవడం అంతే, సింపుల్. ఇదిగోండి నడికట్టు ఇలా కట్టేసి దీని మీద మనం top I mean top, nighties, zip nighties ఇవన్నీ వేసుకోవాలి. నేను ఇప్పుడు ఈ టాప్ నేను వీడియో చేస్తున్నాను కాబట్టి టాప్ వేసుకున్నా. ఇలానే నడికట్టు కట్టి దీని మీద నైటీ లేకపోతే జిప్ కుర్తీస్ ఉంటాయి కదా, అవి వేసుకుంటాను అనమాట. సో ఇది నడికట్టు కట్టుకునే విధానం. సో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మీరు కూడా మీరు ఇప్పటివరకు నడికట్టు వేసుకోని వాళ్ళు ఉంటే డెఫినెట్గా నడికట్టు అనేది వేసుకోండి, చాలా ఇంపార్టెంట్. నడికట్టు ఎందుకు వేసుకుంటారు? పొట్ట తగ్గిపోతుందా అనే ఒక అపోహ ఉంటుంది అందరికీ. పొట్ట తగ్గదండి, చిచ్చి పొట్ట తగ్గుతుంది. నడికట్టు వేసుకు ఎందుకు వేసుకుంటారంటే నడుము బలం కోసం నడికట్టు వేస్తారు. ఇప్పుడు నడికట్టు వల్ల నేను స్ట్రైట్గా నుంచి నడకపోతే ఇట్లా కొద్దిగా బెండ్ అయి ఉంటాను అనమాట. నేను ముందు నుంచి అంటే కొంచెం బెండ్ ఉంటా అనమాట, స్టిఫ్గా ఉండను, బెండ్ ఉంటా. కట్టు ఏంటంటే ఇక్కడ మనం గట్టిగా వెన్నుపూసమే కట్టాం కదా, స్ట్రైట్గా నుంచోవాల్సి వస్తుంది. అప్పుడు ఆ వెన్నుపూస వంగకుండా స్ట్రైట్గా ఉంటుంది. గట్టిగా కట్టడం వల్ల కొంచెం మనకి నడుము నొప్పి వచ్చినా సరే బలం, నడుముకి చాలా బలం నడికట్టు. సో అందుకే నడికట్టు వేసుకోవాలన్నమాట. అండ్ ఆపరేషన్ చేసిన వాళ్ళకి బెల్ట్, కొంతమంది బెల్ట్ పెడితే తగ్గుతుంది, కొంతమందికి తగ్గదు, పొట్ట అనేది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు ఇన్ని కట్లు వేసుకున్నాను కదా, ఫ్యూచర్ నాకు పొట్ట రాదు అని గ్యారంటీ లేదండి, చెప్పలేము. అది మనం ఒంటి శరీర తత్వం బట్టి ఉంటుంది, పొట్ట రావడం రాకపోవడం శరీర తత్వం బట్టి ఉంటుంది. కానీ ఎక్కువ తినేస్తే పొట్ట వచ్చేస్తుంది, డెలివరీ అయిపోయాక నడికట్టు వేసుకోకపోతే పొట్ట వచ్చేస్తుంది, ఇవేమి ఉండవు. ఇది కొంచెం నడుం బలము. ఆ ప్రెగ్నెంట్ లేడీస్కి ఉన్నప్పుడు మనకి పెద్ద టమ్మీ ఉంటుంది కాబట్టి అది డెలివరీ అయిపోయాక లూజ్ లూజ్గా మెత్త మెత్తగా ఉండిపోతుంది. ఆ పొట్ట అంతా ఎండిపోయి మనకి నార్మల్ సై నార్మల్ ఇంతకు ముందు పొట్ట క్రియేట్ అవ్వడానికి ఇట్లా వస్తుంది. నార్మల్ స్టమక్ క్రియేట్ అవ్వడానికి ఇది హెల్ప్ చేస్తుంది కట్టు ముందు.
అంతే తప్ప నడికట్టు వేసుకోకపోతే పొట్ట అలాంటివి ఏమి ఉండవు. వేసుకుంటే పొట్ట తగ్గుతుంది, వేసుకోకపోతే పొట్ట వచ్చేస్తుంది అని ఏం చెప్పలేము. సో నడుము బలం కోసం నడికట్టు వేస్తారు మన అమ్మమ్మలు నానమ్మలు. సో దాన్ని మీరు నడి కట్టు ఈ కట్టు వల్ల పొట్ట తగ్గుతుంది అనుకుంటారు అందరూ. పొట్ట తగ్గడానికే ఇది వేస్తారు అనుకుంటారు. పొట్ట తగ్గడం ఒక రీజనే, కాకపోతే నడుం బలం కోసమే నడికట్టు వేస్తారని మీరు తెలుసుకోవాలి డెఫినెట్గా. ఇప్పుడు ఇప్పుడులో అందరు పిల్లలు ఇగోండి ఎంత గట్టిగా ఉందో చూసారా ఇగో. సో నాకు నడుం బలం వచ్చేసింది. I hope this video useful to you. So next video వచ్చేసి బేబీ బాయ్ సిమ్టమ్స్ చెప్పమంటున్నారు, టిఫా స్కాన్ రిపోర్ట్స్ చూపించమంటున్నారు అనమాట. సో నేను నెక్స్ట్ వీడియో డెఫినెట్గా అదే చేయడానికి ట్రై చేస్తాను. నాకు మా బాబు కడుపులో ఉన్నప్పుడు నాకు ఎలాంటి సిమ్టమ్స్ అయితే ఉన్నాయి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ప్రకారమే చెప్తానండి. ఏదో వేరే వాళ్ళు చూసి చెప్పాల్సిన అవసరం నాకు కూడా లేదు, ఎందుకంటే అమ్మాయికి అబ్బాయికి నాలో చాలా డిఫరెన్సెస్ ఉన్నాయన్నమాట. సో అవన్నీ నేను నెక్స్ట్ వీడియో చెప్తాను. నెక్స్ట్ వీడియో ఏం చేస్తా అన్నా బేబీ బాయ్ సిమ్టమ్స్ అండ్ మా బాబు టిఫా స్కాన్ రిపోర్ట్స్ చూపించమని చాలామంది అడుగుతున్నారు. సో ముందు రిపోర్ట్స్ లేకపోతే సిమ్టమ్స్, ఒక లేకపోతే సిమ్టమ్స్ లేకపోతే రిపోర్ట్స్ ఏదో ఒకటి వీడియో అయితే నెక్స్ట్ చేస్తూ ఉంటాను. అది మీ వరకు రావాలంటే ఏం చేయాలి? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ప్రతి వీడియో ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, ఎందుకంటే ఇంకొక ఫోర్ మెంబర్స్కి సజెస్ట్ అవుతుంది కాబట్టి. సో I hope నిజంగా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది. ప్రెగ్నెంటీస్ డెలివరీస్ అయిన వాళ్ళు మంచిగా నడికట్టు వేసుకొని నడుముకి బలం, పొట్ట కూడా తగ్గుతుంది. So thank you for watching. And నేను ఇప్పుడు మళ్ళీ నడికట్టు వేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. మీకు చూపించడానికి నేను నడికట్టు ఇప్పుడు దాకా వేసుకోకుండా ఉన్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ నడికట్టు వేసుకోవాలి. Thank you so much. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోద్దు. బాయ్.